చిలకలూరిపేట ప- పట్టణంలో వాసవి సేవా సంఘం ఆధ్వర్యంలో వాసవి అమ్మవారి జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకుని సోమవారం అమ్మవారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భక్తులు సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో వాసవి సేవా సంఘం అధ్యక్షులు కొత్త కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి కొప్పరావురి కుమార్, కోశాధికారి గ్రంథి సుబ్బారావు, దామిశెట్టి నాగేంద్రం, పొత్తూరి కృష్ణప్రసాద్, ఆత్మకూరు బసవేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సహస్ర శివాక్షిత్రతాం కుర్వాహిపుంసే పురుషం జగతో శివే వచసా త్వా గిరిశాక్షావధాంసి యథా నః సర్వమిత్యగత యక్షతో సమరాజాధాన్యః అసోయస్తామ్రోదరుతముభృస్సుమకరः ఏ చేమాగో రుద్రాధితో దక్షస్కృతా సహస్ర సోవైశాఖోపేడీమహే అసఖ్యా వసర్పన్నీలకంఠాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే నమో నమః స్తోతాయ హంచాయ వనానాం పతయే నమో నమః. రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం యాత్రీణాం పతయే నమో నమః. సర్వాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో నిషంగినే శ్రీమతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో విచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమో నమః. శృంగాభిభ్యో జిఘాగుం సద్భ్యో ముష్ణతాం పతయే నమో నమః. శివభ్యో ప్రచరభ్య ప్రకృతానాం పతయే నమో నమః. ఉష్ణేశనే గిరిచరాయ కురుచానాం పతయే నమో నమః. సుగభ్యో జాగ్రభ్యశ్చ వో నమో నమస్తిష్టభ్యో ద్రావభ్యశ్చ వో నమో నమః. సభాభ్య సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః. నమః వ్యాధినేభ్యో విద్యంతేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీవాసవి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పునరు జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం జన్మ నక్షత్రం సందర్భంగా ఈరోజు అమ్మవారికి, వాసవి మాత అమ్మవారికి విశేష పూజలు, అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమము పాల్గొని దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ వాసవి మాత అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాము.
ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి నూట ఎనిమిది రకాల నైవేద్యాలతో అమ్మవారికి నివేదించడం జరిగినది. ఈ కార్యక్రమం అత్యంత అద్భుతంగా జరిగినది. అలాగే ప్రతి నెల అమ్మవారి జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం సందర్భంగా అభిషేక కార్యక్రమములు మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమములు జరుగును. కావున ఈ కావున ఈ కార్యక్రమంలో ఎక్కువగా ఆర్యవైశ్య మహిళలు, ఆర్యవైశ్య భక్తులు అందరూ పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.